Telangana assembly సమావేశాలు రెండో రోజు ప్రారంభమయ్యాయి. అసెంబ్లీలో సీఎం రేవంత్ మాట్లాడుతూ Telangana పై కేంద్రం వివక్ష చూపించిందని, ఇందుకు కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పంచాయతీలుగా మారిన తండాలకు రోడ్డు మార్గం లేదని, అన్ని తండాలకు మండల కేంద్రం నుంచి బీటీ రోడ్లు వేస్తామని, విద్యుత్ సౌకర్యం కూడా కల్పిస్తామని, తండాలు గూడేళ్లలో అభివృద్ధి జరిగితేనే అసలైన అభివృద్ధి అని రేవంత్ అన్నారు. గత brs ప్రభుత్వం ఏడు లక్షల ఇళ్లకు తాగునీరు ఇవ్వలేదని, ప్రజలు శిక్షించినా సరే brs నేతలు మారలేదని గత ప్రభుత్వంపై సీఎం విమర్శలు గుప్పించారు. శాసనసభ సమావేశాల్లో brs ఎమ్మెల్యే harish rao మాట్లాడుతూ ఆర్టీసీ కార్మికుల సంక్షేమంపై congress ఎన్నో హామీలు ఇచ్చిందని, కానీ వాటిలో ఒక్కటి కూడా అమలు చేయలేదని అన్నారు. ఆర్టీసీ కార్మికులను పీఆర్సీ పరిధిలోకి తెస్తామన్నారని, ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు లేవని తెలిపారు. ఆర్టీసీ విలీనంపై ఎప్పట్లోగా అపాయింట్ డేట్ ప్రకటిస్తారని ప్రభుత్వాన్ని harish rao ప్రశ్నించారు. brs నేత harish rao అడిగిన ప్రశ్నకు మంత్రి ponnam prabhakar సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఆదరా బాదరాగా ప్రభుత్వంలో విలీనం చేశారని గత ప్రభుత్వంపై మండిపడ్డారు. ఆర్టీసీకి ఇవ్వాల్సిన బకాయిలు తాము చెల్లించామని తెలిపారు. ఆర్టీసీ కార్మికులపై brs నేతలు మొసలి కన్నీరు కారుస్తున్నారని మండిపడ్డారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమం మా బాధ్యత, ఆర్టీసీ గురించి మాట్లాడే నైతిక హక్కు brs కు లేదని, ఆర్టీసీ కార్మికులు యాభై రోజులు సమ్మె చేసినా గతంలో పట్టించుకోలేదని, ఆర్టీసీ సొమ్మును గత ప్రభుత్వం వాడుకుంది అని మంత్రి ponnam prabhakar ఆరోపించారు. ఇవాళ అసెంబ్లీలో brs కి షాక్ తగిలిందనే చెప్పాలి. ముఖ్యంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు ఇతర న్యాయమైన డిమాండ్లు చర్చించాలని కోరుతూ kcr వేసిన ప్రతిపాదనను తిరస్కరించారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. స్పీకర్ వాయిదా తీర్మానాన్ని రిజెక్ట్ చేయడంతో brs ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఆందోళనకు దిగారు. మరో రెండు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు విస్తృతంగా కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. గోదావరి నీటి మట్టం నిన్న ఉదయం చాలా ఉధృతంగా ఉండడంతో ముంపు మండలాల ప్రజలు ఆ భయాందోళనలో బిక్కుబిక్కుమన్నారు. కానీ క్రమంగా భద్రాచలం వద్ద నీటి మట్టం తగ్గడంతో వారు ఊపిరి పీల్చుకున్నారు. నేడు కూడా వర్షాలు కొనసాగనున్న నేపథ్యంలో ఆయా జిల్లాల్లో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. దేశంలో బంగారం, వెండి ధరలు తగ్గాయి. పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బంగారం, వెండిపై కస్టమ్స్ డ్యూటీని తగ్గిస్తున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. బంగారం, వెండిపై పదిహేను శాతం ఉన్న కస్టమ్స్ డ్యూటీని ఆరు శాతానికి తగ్గించారు. దీంతో దేశంలో బంగారం, వెండి ధరలు భారీగా పతనమవుతున్నాయి. నేడు హైదరాబాద్లో పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై నాలుగుగా ఉండగా కిలో వెండి ధర ఎనభై ఏడు వేల రెండు వందల యాభై పలుకుతోంది. అధికారుల తీరు మీద రాష్ట్ర అసెంబ్లీ లాబీల్లో చర్చ కొనసాగింది. మంత్రుల్ని మాయ చేసేలా సమాచారం ఇస్తున్నారని అధికారులపై ఉప ముఖ్యమంత్రి pawan kalayan విమర్శలు గుప్పించారు. గత ప్రభుత్వానికి సంబంధించి సభ్యులు అడిగే ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వడం లేదని, గ్రామ పంచాయతీల నిధుల మళ్లింపుపై అధికారులు ఇచ్చిన సమాచారంపై deputy cm pawan kalyan అసంతృప్తి వ్యక్తం చేశారు. వివరాలు లేకుండా అవును కాదు అంటూ పొడిపొడిగానే సమాధానాలు చెప్పాలనే నిబంధన ఏమైనా ఉందా అని ఉప ముఖ్యమంత్రి అధికారుల్ని ప్రశ్నించారు. ఏపీలో దాడులకు నిరసనగా ఢిల్లీలో jagan పార్టీ శ్రేణులతో దీక్షకు దిగారు. tdp కూటమి ప్రభుత్వంపై jagan కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశారు. అధికార మార్పిడి జరిగిన తర్వాత chandrababu పాలనలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూనీ అయిందని ఆరోపించారు. దాడులు, దౌర్జన్యాలతో పాలన సాగుతోందని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పారు. బాధితులపైనే కేసులు పెడుతున్నారని చెప్పుకొచ్చారు.
ఏపీ శాసనసభలో మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అంశంపై మంత్రి నాదెండ్ల మనోహర్ స్పందించారు. ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదని, అయితే దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద కొంతమందికి ఫ్రీ గ్యాస్ సిలిండర్ అందుతోందని తెలిపారు. ఎన్డీఏ కూటమిలో భాగంగా తమ మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడంపై తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు వరుసగా మూడో రోజు ప్రారంభమయ్యాయి. సభ ప్రారంభం కాగానే నిన్న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై చర్చ ప్రారంభించారు. అయితే దీనిని వ్యతిరేకిస్తూ విపక్షాలు ఆందోళనకు దిగాయి. బడ్జెట్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విపక్ష సభ్యుల నిరసనల మధ్య ఉభయ సభలు కొనసాగాయి. కేంద్ర బడ్జెట్పై విపక్షాలు తీవ్రంగా మండిపడ్డాయి. ఈ పద్దులో విపక్ష రాష్ట్రాలపై modhi సర్కార్ వివక్ష చూపించిందని ఆరోపించాయి. బడ్జెట్లో ఇండియా కూటమి అధికారంలో ఉన్న రాష్ట్రాలకు నిధులు కేటాయించలేదని దుయ్యబట్టింది. గత పదేళ్లుగా దేశంలోని మధ్యతరగతి పేదల ప్రజలకు జరుగుతున్న అన్యాయం పునరావృతమైందని విపక్షాలు మండిపడ్డాయి. ఇది కుర్చీ బచావో బడ్జెట్ అని మిత్రపక్షాలను బుజ్జగించేందుకు ఇతర రాష్ట్రాల ప్రయోజనాలను పక్కనబెట్టి వారికి మాత్రమే వరాలు కురిపించిందని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ విమర్శించారు. కొత్తగా అసెంబ్లీకి హాజరైన ఇద్దరు తృణమూల్ congress ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం సమయంలో రాజ్యాంగాన్ని ఉల్లంఘించారని గవర్నర్ ఆరోపించడంపై మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. నీట్ కుంభకోణంలో నేరస్తులకు జరిమానా విధించని గవర్నర్ అసెంబ్లీకి ఎన్నికైన వారికి మాత్రం జరిమానా విధిస్తారా? మీ దగ్గర డబ్బులు లేవా? టిఫిన్ చేయడానికి డబ్బులు కావాలంటే నన్ను అడగండి, నేను ఏర్పాటు చేస్తానని మమత గవర్నర్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా కమలా హ్యారిస్ను అధ్యక్షుడు జో బైడెన్ బలపరిచిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆమె పూర్వీకులకు చెందిన తమిళనాడులోని గ్రామంలో పోస్టర్లను ఏర్పాటు చేశారు. తిరువరూరు జిల్లాలోని తులసేంద్రపురంలో అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పోస్టర్లను ఏర్పాటు చేశారు. కమలా హ్యారిస్ కు మద్దతు తెలుపుతున్నట్లు ఆ పోస్టర్లో రాశారు. తాజాగా నిర్వహించిన సర్వేలో డొనాల్డ్ ట్రంప్పై రెండు శాతం తేడాతో కమలా హ్యారిస్ లీడ్లో ఉన్నట్లు తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కరోనా నుంచి కోలుకున్నారు. కరోనా టెస్టుల్లో నెగటివ్ రావడంతో వైట్ హౌస్ కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. శ్వేతసౌధంలో మళ్లీ అడుగుపెట్టడం ఆనందంగా ఉందన్నారు. తాను వైరస్ నుంచి పూర్తిగా కోలుకున్నానని ఎక్స్ వేదికగా తెలిపారు. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఖాట్మండ్ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ సమయంలో విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందారు. ప్రమాదం జరిగిన వెంటనే సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నా ఫలితం లేకపోయింది. టేకాఫ్ అవుతున్న సమయంలో రన్వేపైనే విమానం నుంచి మంటలు వచ్చినట్లు తెలుస్తోంది. ప్రమాద ఘటనపై నేపాల్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. భారత స్టార్ షట్లర్ పివి సింధు ప్రస్తుతం గోల్డెన్ గర్ల్ పేరుతో ఫేమస్ అయింది. ప్రపంచ ఛాంపియన్షిప్లో భారత్కు తొలి స్వర్ణం అందించిన సింధుకు ఈ పేరు పెట్టారు. భారతీయ మహిళా బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు తన క్రీడలతో పాటు సంపాదన పరంగా నిరంతరంగా ఎదుగుతూనే ఉంది. పద్మశ్రీ నుంచి పద్మభూషణ్ వరకు సింధు తన విజయాలకు అనేక ప్రధాన అవార్డులను అందుకుంది. భారత్లో అత్యధికంగా సంపాదిస్తున్న మహిళా క్రీడాకారిణిగా పివి సింధు పేరుగాంచింది. టీమిండియా మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీ పాకిస్తాన్లో పర్యటించాలని ఆ జట్టు మాజీ క్రికెటర్ యూనిస్ ఖాన్ విజ్ఞప్తి చేశాడు. యావత్ క్రికెట్ ప్రపంచం మెచ్చిన ఆటగాడిగా ఎదిగిన విరాట్ కోహ్లీ ఛాంపియన్స్ ట్రోఫీ కోసం పాకిస్తాన్కు రావాలని కోరుతూ యూనిస్ ఖాన్ భావోద్వేగానికి గురయ్యారు. కెరీర్లో ఓ బ్యాటర్గా విరాట్ కోహ్లీ ఎన్నో సాధించారని, పాకిస్తాన్ గడ్డపై ఆడటం ఒక్కటే మిగిలిపోయిందన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం విరాట్ కోహ్లీ ఖచ్చితంగా పాకిస్తాన్కు రావాలి, ఇది మా కోరిక కూడా అని యూనిస్ ఖాన్ చెప్పుకొచ్చాడు.